హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఫ్రెండ్స్, మనకు బ్యాక్ ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ పోస్ట్ అయితే రావడం జరిగింది. మాటడిగమ్మ గారు అయితే ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. సో దయచేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, తప్పకుండా వీడియోకి లైక్ అనేది ఇవ్వండి. ఫ్రెండ్స్, మనం కనుక ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ఎవరికైతే OESలో ప్రొఫైల్ బ్లాంక్గా ఉందో, అంటే అక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఏం కనిపించడం లేదు, అలాంటి వాళ్ళు చేయవలసిన పని ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్ పైన చూడండి. మనం OESలోకి వెళ్ళిన తర్వాత మన ప్రొఫైల్ కనుక ఓపెన్ చేసినట్టయితే ఈ విధంగా ఎవరికైతే బ్లాంక్గా వస్తుందో, సో అటువంటి వారు ఏం చేయాలంటే ofounders.netని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా మనకు updates అనే సెక్షన్ ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇలా మనకు రెండో పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకు మాటడిగమ్మ గారు పెట్టారు, చాలా ఇంపార్టెంట్ అని. సో ఇక్కడ మనకు ఈ పోస్ట్లో మనకు క్లిక్ here ఉంది కదా, సో దీనిపైన మనం క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మనకు ఒక గూగుల్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ గూగుల్ ఫామ్లో మనం డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఒక్కసారి మాత్రమే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, పదే పదే చేయకూడదు. ఈ ఫామ్లో మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే your name and your OMail address. So మన ప్రొఫైల్లో ఇంతకుముందు ఏదైతే నేమ్ ఉంటుందో ఆ నేమ్ అండ్ అలాగే మన ఓమెయిల్ అడ్రస్ ఉంది కదా, సో దాన్ని చేసి ఇక్కడ కింద సబ్మిట్ అనే బటన్ ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికంటే ముందుగా మనం ఇక్కడ స్విచ్ అకౌంట్ అనే ఇక్కడ చూడండి, నా జీమెయిల్ ఏదైతే ఉందో నేను రెగ్యులర్గా వాడే జీమెయిల్ అనేది అక్కడ వచ్చేసింది. సో ఇక్కడ మనం onpassive ఒక జీమెయిల్ ఇస్తాం కదా స్టార్టింగ్లో మనం జాయిన్ అయినప్పుడు, సో ఆ జీమెయిల్ నుండి మాత్రమే ఈ మన సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది మన డీటెయిల్స్. సో ఇక్కడ నాకు వేరే జీమెయిల్ ఉంది. సో దీన్ని ఇక్కడ స్విచ్ అనే అకౌంట్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకు ఎన్ని జీమెయిల్స్ ఉన్నాయో మన ఫోన్లో అన్ని చూపిస్తాయి. సో మన ఏదైతే onpassiveకి సంబంధించిన జీమెయిల్ ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ అది లేకపోతే మాత్రం అక్కడ మనకు యాడ్ జీమెయిల్ అని కనిపిస్తుంది. సో మన జీమెయిల్ని యాడ్ చేసుకోవాలి. చేసుకునే తర్వాత ఏ విధంగా వస్తుందో నేను చూపిస్తాను చూడండి. సో ఇంతకుముందు పిక్చర్లో చూడండి, నా జీమెయిల్ వచ్చేసి లాస్ట్కు 8 అని ఉంది. సో అది నాది కాదు. సో ఇప్పుడు నేను మార్చాను. మార్చిన తర్వాత చూడండి నా జీమెయిల్ మారిపోయింది. సో ఇప్పుడు చూడండి, నాకు ఈ అకౌంట్కి సంబంధించిన జీమెయిల్ ఏదైతే ఉందో అది 4 ఉంది. అంటే ఇక్కడ నేను జీమెయిల్ అనేది చేంజ్ చేశాను. చేంజ్ చేసిన తర్వాత కింద your name అని కూడా నా పేరు అనేది సెట్ చేశాను. Your ఓమెయిల్ అడ్రస్ అని కూడా కింద నా ఓమెయిల్ అడ్రస్ అని ఇచ్చాను. సో చూడండి, లాస్ట్కి మనం omail.ai తప్పనిసరిగా ఇవ్వాలి. మనం ఇంతకుముందు కదా లాగిన్ అయినప్పుడు ఇచ్చినట్టుగా ఇవ్వకూడదు. అంటే మనం OESలోకి లాగిన్ అయ్యే ముందు omail.ai ఆటోమేటిక్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఓన్లీ ముందు మనం ఏదైతే పెట్టుకున్నామో ఆ నేమ్ ఇస్తాం. అలా కాకుండా మొత్తం పూర్తి నేమ్ అని ఇవ్వాలి మనం. సో కొంతమందికి డౌట్ రావచ్చు, ప్రొఫైల్ బ్లాంక్గా ఉంది, చాలా రోజులు అనేది నేను ఓపెన్ చేయలేదు, అక్కడ నేను ఏమి ఇచ్చానో నాకు తెలియదు అనుకునే వారు ఏం చేస్తారంటే ఓ ఫౌండర్లో ప్రొఫైల్ సెక్షన్లోకి వెళ్తే అక్కడ మీరు ఏ జీమెయిల్ ఇచ్చారు అండ్ అలాగే అక్కడ మీ ఫోన్ నెంబరు, అక్కడ మీ డీటెయిల్స్ మొత్తం చూపిస్తాయి. అండ్ అలాగే మీ ఓమెయిల్ కూడా అక్కడ చూపిస్తుంది. సో అందులో చూసుకోండి ఫస్ట్ ఒకసారి మన ప్రొఫైల్లోకి ఎంటర్ అయ్యే ముందు తెలియని వారు చూసుకొని ఈ ఫామ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా నేను చెప్పిన విధంగా డీటెయిల్స్ అనేది ఫిల్ చేయండి. ఫిల్ చేసి కింద సబ్మిట్ బటన్ ఉంది కదా, సో దీన్ని సబ్మిట్ చేయాలి. సో గుర్తుంచుకోండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మెయిల్ ఐడి అండ్ మన యొక్క నేము, మన ఓమెయిలు, సో మూడు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని చేసిన తర్వాత మాత్రమే సబ్మిట్ చేయండి. సో ఫ్రెండ్స్, సబ్మిట్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ పేజ్లో ఈ విధంగా వస్తుంది, your response has been recorded. So ఈ విధంగా ఎవరికైతే వస్తుందో సో వారు సబ్మిట్ చేసినట్టు.
ఇంతే ఫ్రెండ్స్, ఇందులో పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, సింపుల్గా ఉంటుంది. ఎవరికైతే ప్రొఫైల్ అనేది బ్లాంక్గా ఉందో వాళ్ళు చూస్ చేసుకోండి. సో చాలామందికి ప్రొఫైల్ అనేది బ్లాంక్గా ఉంది. సో దయచేసి ఎవరు టెన్షన్ పడకండి, చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. సో ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎక్కువ లేట్ చేయకుండా వీలైనంత తొందరగా ఈ ఫామ్ని సబ్మిట్ చేసి పంపించండి ఎవరికైతే ప్రొఫైల్ అనేది బ్లాంక్గా ఉందో. అండ్ అలాగే ఇంకా ఎవరైతే ప్యాకేజ్ అనేది పర్చేస్ చేసుకోలేదో సో వారైతే చేసుకోండి. ఎందుకంటే మనకు ఈ 16వ తేదీ వరకు ఎవరైతే ప్యాకేజ్ కట్టుకొని రెడీగా ఉంటారో సో ఇక్కడి వరకు మనకు ట్రాఫిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఆఫర్ వచ్చేసి 16 వరకే ముగుస్తుందని చాలా వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ వస్తుంది. సో అది తప్పు, ఎందుకంటే మనకు ఆఫర్ అనేది జనవరి 31 వరకు ఉంటుంది, $93 ఏదైతే ఉందో. సో కాకపోతే ఏంటంటే మనం 16 లోపు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ట్రాఫిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టైం ఉంది కదా ఇంకా ఎందుకు ఇలా ఇప్పుడే కట్టుకోవడం అని అనుకుంటున్నారు కావచ్చు. కాకపోతే ఏంటంటే మీరు ఎంత ముందుగా ఎంత ఎర్లీగా ట్రాఫిక్ అనేది కావాలనుకుంటారో సో అటువంటి వారు తప్పకుండా పే చేసుకోండి. ఫ్రెండ్స్, మనం చూస్తూనే ఉన్నాం ఈ మధ్య మనకు యాస్ మీటింగ్స్ పెట్టడం కానీ మనకు ఎన్నో updates వచ్చాయి. మనకు డొమైన్స్ అనేటివి రెడీగా ఉన్నాయి. మనకు త్వరలో ఇండియాకి ATM cards కూడా రాబోతున్నాయి. సో మనం ఇక ఆగేదే లేదు. మనం 16వ తారీఖు నుండి మనకు అంత మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఇన్కమ్ అనేది తప్పకుండా వస్తుంది. ఎవరైతే ఇంకా updates లో లేరో సో వారందరూ ఇకనైనా updates లోకి రండి. మీ యొక్క ప్రొఫైల్స్ని చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ అలాగే ప్రతిరోజు మీరు OESని ఓపెన్ చేస్తూ ఉండండి. మొన్న జరిగిన మన యాస్టర్ యొక్క updates గురించి తెలియాలి అంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి. అండ్ అలాగే మనకు బ్యాక్ ఆఫీస్లో తప్పకుండా సమ్మరీ ఉంటుంది. సో సమ్మరీ చదువుకోండి. మీరు ఎటువంటి వీడియోస్ పైన ఆధారపడాల్సిన అవసరం లేదు సమ్మరీ ఫాలో అయితే. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో. సో ఈ వీడియోని వీలైనంత త్వరగా షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కింద కామెంట్ అనేది చేయండి ప్రతి ఒక్కరు తప్పకుండా దయచేసి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి అప్డేట్తో త్వరలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. This Srinivas signing off. Bye bye now.